Is Pawan Kalyan an inconsistent politician? Is JanaSenaParty the weakest political party?
Why do want to become a director?
కళ తాలూకు పరమార్థం ఏంటి? రిఫ్లెక్ట్ చేశాను.
I have a dream.
Kalyan గారి గురించి, JanaSenaParty గురించి మాట్లాడుకునే ముందు మనం మన present South Indian political scenario గురించి చూద్దాం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, కేరళ, తమిళనాడు ఈ 5 రాష్ట్రాల్లో ప్రామినెన్స్ ఉన్న political parties present Congress, BJP, AIMIM, CPI, CPM, Janata Dal party, DMK, ADMK, BRS, Telugu Desam party, YSRCP party, JanaSenaParty. ఇన్ని పార్టీల్లో కూడా 2010 తర్వాత ఏర్పడిన పార్టీలు రెండే రెండు, ఒకటి వైఎస్ఆర్సీపీ పార్టీ, రెండు JanaSenaParty. ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి ప్యారలల్స్ అంటే సెలబ్రిటీస్ కానీ ఫిల్మ్ స్టార్స్ కానీ పొలిటికల్ పార్టీ పెట్టిన వాళ్ళు చిరంజీవి గారు ఒకళ్ళు, కమల్ హాసన్ గారు ఒకళ్ళు, అలానే రజనీకాంత్ గారి పార్టీ పెడదాం అనుకుని చెప్పి ముందే ఆగిపోయారు, అలానే ఉపేంద్ర గారు ఒకళ్ళు. వీళ్ళెవ్వరూ కూడా 10 సంవత్సరాలు ప్రత్యక్ష రాజకీయాల్ని తట్టుకుని పార్టీని నిలబెట్టుకోలేకపోయారు. గుడ్ will ఉండి ప్రజల్లో మంచి పేరున్న జేపీ గారు లాంటి నాయకులు కూడా 10 సంవత్సరాలు పార్టీని నడపలేకపోయారు. కానీ పవన్ కళ్యాణ్ గారి దగ్గరకు వచ్చేసరికి 2014 నుంచి 2024 దాకా ఆయన ఓడిపోయినా, ఆయన పార్టీలో గెలిచిన ఎమ్మెల్యే వేరే పార్టీకి జంప్ అయిపోయినా సరే రాజకీయ క్షేత్రం నుంచి పారిపోలేదు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. కానీ ఇప్పుడు మీరు అడగొచ్చు, వైఎస్ఆర్సీపీ కూడా 2010 తర్వాతే వచ్చింది కదా, కానీ ఇప్పుడు ఆ పార్టీ పవర్లో ఉందని మీరు చెప్పొచ్చు. కానీ మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత, స్టేట్ డివిజన్ అయిపోయిన తర్వాత కాంగ్రెస్ తాలూకా మిషనరీ కానీ కాంగ్రెస్ తాలూకా లీడర్స్ కానీ అందరూ వైఎస్ఆర్సీపీకి మైగ్రేట్ అయిపోయారు. అది బలపడిపోయింది. కానీ జనసేన విషయంలోకి వచ్చేసరికి అది జరగలేదు. అంతేకాకుండా ఎగ్జాంపుల్కి నారా లోకేష్ గారు రీసెంట్ గా వంశీ గారి పాడ్కాస్ట్ లో మాట్లాడుతూ ఆయన బయటకు వచ్చి తిరుగుతున్నారంటే ఇవాళ నారా బ్రాహ్మణి గారు ఆయనకి ఫినాన్షియల్ సపోర్ట్ ఇస్తున్నారు, అలానే ఆయనకు ఒక హెరిటేజ్ లాంటి ఒక ఆర్గనైజేషనల్ స్ట్రక్చర్ ఉన్న కంపెనీ ఒకటి ఉంది, దాని నుంచి వెల్త్ జనరేట్ అవుతా వస్తుంది. అలానే జగన్ గారి విషయానికి వచ్చేసరికి భారతి గారు కానీ, లేదంటే భారతీ సిమెంట్స్ కానీ, సాక్షి మీడియా కానీ, ఇవన్నీ కూడా ఒక స్ట్రక్చర్ ఉన్న ఆర్గనైజేషన్స్, వాటి నుంచి వెల్త్ జనరేట్ అవుతుంది ప్యాసివ్ ఇన్కమ్ కింద. కానీ పవన్ కళ్యాణ్ గారి దగ్గరకు వచ్చేసరికి ఆయన ఒక యాక్టర్, ఆయన పర్సనల్ లైఫ్ లీడ్ చేయాలన్నా లేదంటే ఒక పొలిటికల్ పార్టీని లీడ్ చేయాలన్నా సరే ఆయన సినిమాలు చేసుకుని దాని నుంచి వచ్చిన డబ్బులు, ఎన్ని సినిమాలు చేస్తే అంత డబ్బులు వస్తాయి, ఆ డబ్బుల్ని పార్టీలకి అన్న తన పర్సనల్ లైఫ్కి ఖర్చు పెట్టుకుంటారు. సో ఇన్ని కాంప్లికేషన్స్ ఉన్నప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ గారు బలంగా పార్టీని నడిపిస్తున్నారు. ఇప్పుడు JanaSenaParty ప్రయాణం దగ్గరకు వద్దాం. 2014లో స్టేట్ డివిజన్ అయిపోయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టారు. ఆ టైంలో సెంట్రల్లో కాంగ్రెస్ పవర్ కి రాకూడదని, అలానే స్టేట్ లో వైఎస్ఆర్సీపీ పవర్ లోకి రాకూడదని చెప్పి ఆయన ఎన్డీఏ గవర్నమెంట్ తోనూ ఆ తర్వాత టీడీపీ గవర్నమెంట్ తోనూ పొత్తులోకి వచ్చారు. మంచో చెడో ఆయన ఒక బలంగా నిర్ణయం తీసుకుని ఒక్క సీట్ కూడా తీసుకోకుండా రెండు పార్టీలకి సపోర్ట్ చేశారు. దాని తాలూకా కాన్సిక్వెన్సెస్ ఏమొస్తాయనేది మనం తర్వాత మాట్లాడుకుందాం. కానీ ఆ 2014 నుంచి 2017 దాకా కూడా అమరావతి ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ కి సంబంధించి కానీ, అగ్రిగోల్డ్ ఇష్యూకి సంబంధించి కానీ, ఉద్దానం ఇష్యూకి సంబంధించి కానీ, లేదంటే ఆక్వా పార్క్ ఇష్యూకి సంబంధించినవి కానీ కళ్యాణ్ గారు కన్సిస్టెంట్ గా వాటిని అడ్రస్ చేస్తానే వచ్చారు. కానీ JanaSenaParty తాలూకా యాక్చువల్ పొలిటికల్ మొమెంటం స్టార్ట్ అయింది 2017 పవన్ కళ్యాణ్ గారు చేసిన చలోరే చలోరే యాత్ర నుంచి స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఆ తర్వాత ప్రజా పోరాట యాత్ర, ఆ తర్వాత ఎన్నికల దాకా కూడా పవన్ కళ్యాణ్ గారు రోడ్డు మీద ఉన్నారు. ఆ టైంలో ఆయన ప్రతి కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తుల్ని కలిశారు, ప్రతి నియోజకవర్గం తిరిగారు, ప్రతి ప్రొఫెషన్ కి సంబంధించిన వ్యక్తుల్ని కలిశారు, ఎన్జిఓస్ వాళ్ళని కలిశారు, స్టూడెంట్స్ ని కలిశారు, ఇంటలెక్చువల్స్ ని కలిశారు. అంతేకాకుండా పవర్లో ఉన్న టీడీపీని, అపోజిషన్లో ఉన్న వైఎస్ఆర్సీపీని ఈక్వల్ గా టార్గెట్ చేసుకుంటూ క్వశ్చన్ చేసుకుంటూ వచ్చారు. కానీ ఎక్కడ ప్రాబ్లం వస్తుందంటే, ఇవాళ సాక్షి మీడియా అగెనెస్ట్ వైసీపీ మాట్లాడితే ఎలా అయితే మీడియాలో ప్రొజెక్ట్ చేయదో, ఆ టైంలో JanaSenaParty కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ అగెనెస్ట్ టీడీపీ మాట్లాడినప్పుడు వాళ్ళు అదే స్ట్రాటజీ అప్లై చేసి ఇగ్నోర్ చేసుకుంటూ వచ్చారు. ఇంకో పక్కన సాక్షి వాళ్ళు అసలు థర్డ్ ఆల్టర్నేటివ్ అనే థాటే ఉండకూడదని చెప్పి వాళ్ళు 2014 నుంచి చేస్తున్న ప్రాపగాండాని టీమ్ బి అని, దత్తపుత్రుడని, ప్యాకేజ్ అని చెప్పి అదే కంటిన్యూ చేసుకుంటూ వచ్చారు. అది వాళ్ళ స్ట్రాటజీ, తప్పులేదు, ఇవన్నీ part and parcel of game. కానీ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, వాస్తవానికి పవన్ కళ్యాణ్ గారు ప్రజాక్షేత్రంలోనే ప్రజల దగ్గరే రోడ్ల మీద ఉన్నారు ఆ టైంలో. 2019లో ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా 2-3 దశాబ్దాల చరిత్ర ఉన్న టీడీపీ పార్టీ ఓటమికి కంగుతిని వాళ్ళు కోలుకోవడానికి సమయం పడుతున్నప్పుడు, ఉన్న ఒక్క ఎమ్మెల్యే కూడా ఊగిసలాడుతున్న సమయంలో 2019 నవంబర్లో భవన కార్మికుల సమస్యలతో మొదలుపెట్టి, ఆ తర్వాత సుగాలి ప్రీతి ఇష్యూ అని, తర్వాత త్రీ క్యాపిటల్ ఇష్యూ అని, రైతుల సమస్యలని, కౌలు రైతుల సమస్య అని, జగనన్న కాలనీల గురించి, రోడ్ల గురించి చాలా కన్సిస్టెంట్ గా గవర్నమెంట్ ని క్వశ్చన్ చేసుకుంటానే వచ్చారు. ప్రజల్లో ఉంటూ జనవాణి లాంటి కార్యక్రమాలు పెట్టి వాళ్ళ ఇష్యూస్ మీద లైమ్ లైట్ వేశారు. సో ఇప్పుడు మనం చూసుకుంటే 2014 నుంచి 2024 దాకా కూడా పవన్ కళ్యాణ్ గారు చాలా కన్సిస్టెంట్ గానే పొలిటికల్ ఫీల్డ్ లో ఉన్నారు. ఇక్కడ ఇన్కన్సిస్టెన్సీ ఎక్కడ కనిపిస్తుంది అంటే మీడియా తాలూకా ప్రొజెక్షన్స్ లో కనిపిస్తుంది. అలానే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా కన్వెన్షనల్ పాలిటిక్స్ చేయాలని ట్రై చేయలేదు, అది మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే జనసేనకి కాపులు బలం అంటారు. ఆ స్టేట్మెంట్ ని నిజంగా కళ్యాణ్ గారు కానీ JanaSenaParty కానీ సీరియస్ గా తీసుకుని ఉంటే 2019లో అట్లీస్ట్ 10 మంది ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి నుంచి పేరుండి, పలుకుబడి ఉండి, ఫినాన్షియల్ పవర్ ఉన్న కాపు లీడర్ని తీసుకొచ్చి JanaSenaParty నుంచి పోటీ చేయించేవాళ్ళు. కానీ అది జరగలేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు కన్వెన్షనల్ పాలిటిక్స్ చేయకూడదని నిర్ణయించుకున్నారు. కానీ ఎలక్షన్ దగ్గరకు వచ్చేసరికి ఆ స్ట్రాటజీ ఫెయిల్ అయిపోయింది. 2014లో ఒక సీట్ కూడా తీసుకోకుండా సపోర్ట్ చేయడం, అలానే 2019లో కన్వెన్షనల్ పాలిటిక్స్ చేయకపోవడం అనేది strategical failures. With that being said, JanaSenaParty strategical గా ఫెయిల్ అయినా, కళ్యాణ్ గారు స్ట్రాటజికల్ గా ఫెయిల్ అయినా, ఆయన ఇంటిగ్రిటీ ఎప్పుడూ కూడా కాంప్రమైజ్ అవ్వలేదు. అది మనం మళ్ళీ గుర్తుపెట్టుకోవాలి. కానీ ఈసారి వచ్చేసరికి లాస్ట్ టైం లాగా టూ ఐడియలిస్టిక్గా కాకుండా, లేదంటే పూర్తిగా కన్వెన్షనల్గా మారిపోకుండా, ఆ మధ్యలో బ్యాలెన్స్ స్ట్రైక్ చేస్తూ టీడీపీతో పొత్తు పెట్టుకుని ఎలా అయితే వైఎస్ఆర్సీపీ పార్టీకి రాయలసీమ బలమో, అలానే టీడీపీకి కృష్ణా గుంటూరు జిల్లాల బలమో, పవన్ కళ్యాణ్ గారు JanaSenaParty ఈస్ట్ వెస్ట్ ని కన్సాలిడేట్ చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. ఇప్పుడు సీఎం సీట్ షేరింగ్ విషయానికి వస్తే జనసేన పార్టీకి లాస్ట్ టైం 6 to 8% vote share వచ్చింది. ఇప్పుడు JanaSenaParty వాళ్ళని అడిగితే అరౌండ్ 18 to 20% అంటారు, వైసీపీ వాళ్ళని అడిగితే 12 to 13% అంటారు. కానీ నిజం మధ్యలో ఎక్కడో ఉంటారు, 15% అనుకుందాం. కానీ దానికి కూడా ప్రూఫ్ లేదు, ఎందుకంటే ఎలక్షన్స్ జరగలేదు కాబట్టి. సో అలాంటప్పుడు బయట మనకి ఎంత పేరున్నా, ఎంత కమిట్మెంట్ ఉన్నా, పొలిటికల్ పర్స్పెక్టివ్ నుంచి చూస్తున్నప్పుడు అసెంబ్లీలో స్ట్రెంగ్త్ లేకపోతే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారు సీఎం పదవి గురించి మాట్లాడడం అనేది కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. ఈ మాట నేనంటే జనసేన కార్యకర్తలు కానీ జన సైనికులు కానీ నచ్చదు. ఏమన్నా అంటే చచ్చిపోయిన టీడీపీ పార్టీని బతికించింది జనసేన పార్టీ అంటారు. అది ఎలా ఉంటుందంటే ఎవరైనా వచ్చి పవన్ కళ్యాణ్ గారు ప్యాకేజ్ తీసుకున్నారంటే అతన్ని బ్రెయిన్ వాష్డ్ అని ఎలా అయితే అంటారో, చచ్చిపోయిన టీడీపీ పార్టీని జనసేన పార్టీ బతికించింది అనడం కూడా అంతే బ్రెయిన్ వాష్ చేయడం. సో అలా కాకుండా 38 సీట్లు 42 సీట్లు అనుకున్న సీట్లలో కళ్యాణ్ గారు చెప్పినట్టు 98% స్ట్రైక్ రేట్తో ఒక 35 సీట్లు 36 సీట్లు గెలిచి, రెండో మూడో ఎంపీ సీట్లు గెలిచి, అలానే బీజేపీతో కూడా పొత్తులో ఉన్నారు కాబట్టి బీజేపీ సీట్లను కూడా గెలిపించుకుని వాళ్ళ ఎంపీ సీట్లను కూడా గెలిపించుకుని పొలిటికల్ స్ట్రెంగ్త్ వచ్చాక, నెంబర్ వచ్చాక, అప్పుడు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత సీఎం పదవి గురించి మాట్లాడడం అనేది సమంజసం. లేదు మేము ముందే మాట్లాడేస్తాం గొడవలు పడతామంటే అది కళ్యాణ్ గారికి, జనసేన పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి, టీడీపీకి అందరికీ ఇబ్బంది. దానివల్ల ఎవరికి కూడా నయా పైసా ఉపయోగం లేదు. కళ్యాణ్ గారికి చీఫ్ మినిస్టర్ అయ్యే పొటెన్షియల్ ఉంది కాబట్టి స్ట్రాటజికల్ గా ప్లాన్ చేసుకుంటే అది వర్కౌట్ అవుతుంది. సో ఇన్ కంక్లూజన్ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే మన క్వశ్చన్స్ కి Pawan Kalyan an inconsistent politician అంటే నా answer no. He's a politician with integrity, honesty and compassion. అలానే is JanaSenaParty the weakest political party అంటే ఒకవేళ గనక ప్రస్తుతం ఉన్న స్ట్రాటజీ వర్కౌట్ అయితే, జనసేన పార్టీ ట్రాక్లో పడితే ఆ ట్రాక్ చాలా దూరం తీసుకెళ్తుంది.